పుణ్యమెరుగడు.
అన్నయ్య పరశురామ, ఎక్కడున్నావయ్యా నీవు?
గౌరీ.
అమ్మా, ఏంటి ఘోరం?
పరశురామ, ఎక్కడున్నావురా నాయనా?
అన్నయ్య, అన్నయ్య పరశురామ, ఎక్కడున్నావయ్యా నువ్వు?
వీరగౌరి మరియు రేణుకాదేవి జమదగ్ని మరణించిన తర్వాత చాలా దుఃఖ సముద్రంలో తల్లి బిడ్డలు ఇద్దరు దుఃఖ సముద్రంలో ఉన్నారు. కుమారుడైనటువంటి పరశురాముడు విద్యలు నేర్చుకోవడానికి వెళ్ళినటువంటి పరశురాముణ్ణి తల్లి బిడ్డలు అతడు వస్తాడో అని ఎదురు చూస్తున్నటువంటి సమయం. ఇదే పరశురాముని పాత్ర కీర్తిశేషులు మన ముత్యం లక్ష్మీనారాయణ ఒక దాదాపు ఐదారు సార్లు వేయవచ్చు. ఆ లక్ష్మీనారాయణ పాత్ర మా మేనమామ ఈ పాత్ర నేను వేస్తానని లా అక్క పేరు అమృత అమ్మాయి బాపు వాళ్ళ అక్క అమ్మాయి చిన్న కుమారుడైనటువంటి మండే శ్రీధర్ ఈ లక్ష్మీనారాయణ బాపు పాత్ర తెస్తున్నటువంటి పరశురామునికి ఒకటిసారి గట్టిగా చప్పట్లు.